హాయ్ అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియో ఏంటంటే, ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలా చిన్న సైజు పెనం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మామూలుగా నాన్ స్టిక్ ప్యాన్ కానీ ఐరన్ ప్యాన్ కానీ ఉన్నప్పటికీ ఇలాంటి చిన్న సైజు పెనం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. సింపుల్గా ఒక ఆమ్లెట్ వేసుకోవాలన్నా లేదా 2 చపాతీలు కాల్చుకోవాలన్నా ఇలా ఈజీగా చిన్న పెనం అయితే యూస్ చేస్తూ ఉంటాము. ఇదే ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈ విధంగా నల్లగా మాడిపోయినట్లుగా అయిపోతూ ఉంటుంది. ఇది మళ్ళీ యూస్ చేయాలన్నా మనకి చిరాగ్గా ఉంటుంది. కానీ చిన్న చిట్కాతో మళ్ళీ ఈ విధంగా మనం ఈ పెనం కొన్నప్పుడు ఎంత కొత్తగా అయితే ఉంటుందో అంతే కొత్తగా ఈజీగా క్లీన్ చేసుకునేలాగా ఒక సింపుల్ చిట్కానైతే మీతో షేర్ చేసుకుంటాను. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూసారు కదా, ఈ పెనం అనేది ఎక్కువగా యూస్ చేయడం వలన ఇలా బాగా నల్లగా మాడిపోయి చాలా చిరాగ్గా అయితే అయిపోయింది. దీన్ని మనం అసలు తోమాల్సిన పని లేకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెనం అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ మీద ఉండగానే ఇలా షార్ప్గా ఉన్న నైఫ్ తోటి ఇలా మాడంతా కూడా గట్టిగా ఇలా గీకేసినట్లు చేసామనుకోండి, చక్కగా ఈ మాడంతా కూడా ఊడొచ్చేస్తుంది. చాలా సింపుల్గా ఎంత మాడు పట్టిన పెనమైనా కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్యాన్ అనేది వేడెక్కే కొద్దీ మనకి చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా క్లీన్ చేసేటప్పుడు పెనాన్ని మాత్రం అసలు టచ్ చేయకండి. మీరు ఒకవేళ ఆ పెనం అనేది జరిగిపోతూ ఉన్నట్లు ఉందనుకోండి, క్లాత్తో కూడా పట్టుకోవద్దండి. మామూలుగా మనకి పట్టకార అనేది ఉంటుంది కదా గిన్నెలు అవి దింపుకోవడానికి, అలాంటి దాంతో పట్టుకుని చక్కగా క్లీన్ చేయండి. లేదంటే ఈ విధంగా అలా వదిలేసి స్టవ్ మీద క్లీన్ చేసుకోండి. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా క్లాత్తో పట్టుకోవద్దు, అసలు ఈ పెనాన్ని టచ్ చేయొద్దు. మనకి పెనం వేడెక్కే కొద్దీ చక్కగా ఇలా మొత్తం అంతా కూడా క్లీన్ అయిపోతుంది. చూసారు కదా, నేను చుట్టుపక్కల ఉన్న మాడంతా కూడా క్లీన్ చేసేసాను. ఇలా మొత్తం మాడంతా కూడా నీట్గా క్లీన్ అయిపోయింది చూసారు కదా. అదే మనం తోమామనుకోండి అస్సలు ఆ మాడనేది అస్సలు రాదు. అలా వచ్చినట్లయితే అసలు పెనం అనేది అలా నల్లగానే అవ్వదు. ఇలా మొత్తం అంతా కూడా చుట్టుపక్కల ఉన్న మాడంతా కూడా క్లీన్ చేసేసాను. చూసారు కదా ఎంత ఈజీగా అయితే వచ్చేసిందో. ఇప్పుడు ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ తీసుకుని చక్కగా సింపుల్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, నేను పైన మాడంతా కూడా ఈ విధంగా మొత్తం అంతా నైఫ్ తోటైతే తీసేసాను. ఇప్పుడు పెనం అనేది బాగా చల్లారిన తర్వాత కొంచెం విమ్ జెల్ అయితే వేసుకుని ఈ విధంగా మామూలుగా క్లీన్ చేసేసుకుంటే మనకి మాడనేది చాలా వరకు వచ్చేస్తుందండి.
ఆ నలుపు అంతా కూడా స్టీల్ స్క్రబ్బర్తో క్లీన్ చేయడం వలన నీట్గా వచ్చేస్తుంది. మనం మామూలుగా పొయ్యి మీద పెట్టి ఇలా మాడనేది తీయకుండా మామూలుగా ఎంత క్లీన్ చేసినప్పటికీ కూడా అస్సలు ఆ మాడనేది నీట్గా క్లీన్ అవ్వదు. ఇక్కడ మనకి పట్టుకునే హ్యాండిల్ దగ్గర కూడా చాలా చాలా మాడనేది పట్టేసింది, అదంతా కూడా నీట్గా ఊడిపోయింది. ఈ విధంగా స్టీల్ స్క్రబ్బర్ తోటి నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం పెనాన్ని కిందకి దించిన తర్వాత చల్లారిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా ఒకసారి విమ్ జెల్తో క్లీన్ చేసిన తర్వాత మనకి ఒట్టిగానే స్టీల్ స్క్రబ్బర్ అయితే తీసుకుని ఎక్కడైతే మాడుంటుందో అక్కడ ఈ విధంగా ఒకసారి మళ్ళీ క్లీన్ చేసుకున్నట్లయితే మనకి 95% పెనం అనేది చాలా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. చూసారు కదా, మనం వట్టి స్క్రబ్బర్తో క్లీన్ చేసిన ఆ నలుపుగా ఆ మాడంతా కూడా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఈ విధంగా అయితే మనం చక్కగా ఎంత మాడిన పెనమైనా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అలా మాడిన పెనం మీద మనం దోశలు వేసుకోవాలన్నా లేదా ఆమ్లెట్ వేసుకోవాలన్నా చాలా చాలా చిరాకుగా ఉంటుంది. అలానే ఇలాంటి మాడిన పెనాన్ని గంటలు గంటలు సబ్బు పెట్టి రుద్ది ఇంకా వేడి నీటిలో నానబెట్టి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేకుండా చక్కగా ఇలా స్టవ్ మీద పెట్టేసి ఈ చిన్న చిట్కాతోటి చాలా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాగే మనం వేపుళ్ళు అవి చేసుకోవడానికి చిన్న చిన్న మూకుళ్ళు లాంటివి కూడా యూస్ చేస్తూ ఉంటాం కదా, అవి కూడా ఇలానే మాడిపోతూ ఉంటాయి. అలాంటి వాటిని కూడా ఈ చిట్కాతో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. ఈ విధంగా క్లాత్ పెట్టేసి క్లీన్ చేసి చక్కగా ఎండలో ఒక 10 నిమిషాలు ఆరబెట్టారనుకోండి, ఇంకా నీట్గా కనిపిస్తుంది. మాడిన వాటిని పదే పదే యూస్ చేసే కన్నా ఇలా నీట్గా క్లీన్ చేసుకుని యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను క్లీన్ చేయకముందు పిక్ కూడా మీకు యాడ్ చేస్తున్నాను చూడండి, అప్పుడే మీకు ఆ చేంజ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. నేను క్లీన్ చేయకముందు అయితే పెనం అనేది ఇంత నల్లగా మాడిపోయింది. ఈ చిన్ని చిట్కాతో నేను క్లీన్ చేసిన తర్వాత చూసారు కదా ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. మనం చిన్న చిన్న చిట్కాలతోటి క్లీన్ చేసుకోవడం వలన మనకి పని అనేది ఈజీ అవుతుంది, చాలా ఈజీగా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాంటి క్లీనింగ్ టిప్స్ అయితే మన ఛానల్లో చాలానే ఉన్నాయి. క్లీనింగ్ టిప్సే కదండి, మంచి మంచి బ్యూటీ టిప్స్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.